ఆశయాలు జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. జై భీమ్! జై భీమ్! ఈరోజు నూట ముప్పై
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
పీడితులకు తాడితులకు హక్కులు సాధించి మా హీనమైన బతుకులకు
చాలు రుచి అంతే రామ్మ అంట్లో లేదు.
పీడితులకు తాడితులకు
అటు వెళ్ళబాక.
బాబా అంబేద్కరా.
ఓకే. కేక్ పెట్టేసినాక
అందుకో దండాలు బాబా అంబేద్కర్.
ఆగు ఆగు
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి
వదిలే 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 ఆగు. ఈరోజు నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి చేసుకోవడం మనందరికీ చాలా ఆనందకరం. మన బతుకుల్లో వెలుగును నింపిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుంటే ఈరోజు మనం చాలా ఇబ్బందులు పాలయ్యేవాళ్ళం. ఆ విషయం గురించి మనందరం ఎప్పుడైనా చర్చించి ఉంటే ఆయన చేసిన మనకి మంచి, ఆయన రాసిన రాజ్యాంగం మనకి కల్పించిన హక్కులు, చదువు హక్కు, స్త్రీలలో సమాన హక్కు, ఆయన చేసినటువంటి కులతత్వం అన్నిటిని మాఫీ మనల్ని మనుషులుగా చూడడానికి ఈరోజు మనం ఇలా తలెత్తు తిరగడానికి ఎంతో కృషి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవం జరుపుకోవటం చాలా ఆనందదాయకం. ఇవన్నీ గుర్తుంచుకుని మనం ముఖ్యంగా అంటరానితనం నుంచి మనకి విముక్తి కల్పించి మనల్ని చదువు బాటలో నడిపి చదువుకుంటేనే మనం ఏదైనా చేయగలమని చెప్పి అందరికీ చదువు అందాలని దానితో అంబేద్కర్ గారు చేసిన కృషికి మనందరం జై భీమ్ తెలుపుకుంటూ.
ఆయన పడిన ఇబ్బంది ఇది అది అని మనం చెప్పలేం, అది వర్ణనాతీతం. ఆ వర్ణనాతీతమైన రోజుల నుంచి ఆయన ఆయన జాతి బిడ్డగా ఎదగడం, ఆ జాతిని అంటరానితనం నుంచి నిర్మూలనకి ఎంతో కృషి చేయడం జరిగింది. ఆయన ఎంతో మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఈ అంటరానితనాన్ని, భారత జాతిని వెనకనెట్టిన ఏదైతే కులమైతే ఉందో ఆ కులనాలను తొంచడానికి ఒక విద్య అనేది ఒక ఆయుధంగా చేసుకున్నాడు ఆయన. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మరి ఆ లైబ్రరీలో ఉన్న పుస్తకాలు రెండు సంవత్సరాల్లో మరి ఆయన చదివిన ఒక మహత్తమైన వ్యక్తి. ఆయన ఏక సంధ్యాగ్రాహి, ఒకసారి చదివిన దాన్ని అలా గుర్తుపెట్టుకోగల మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి మనం పురస్కరించుకుని నూట ముప్పై మూడవ జయంతిని సంతోషంగా మరి మన పిల్లల్ని ఉన్నత విద్యలో నడిపించాలని, ఆ కలం ద్వారానే మన కళలను సాకారం చేసుకోవాలని.